హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి క్రీమ్తో మేము ముందుకు చేస్తున్నానండి. ఇవాళ క్రీమ్ అయితే కనుక సో ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరికి కూడా ట్యాన్ ప్రాబ్లము, అలాగే pigmentation, డార్క్ సర్కిల్స్, లేదా మనకి ఎక్కువ పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు అవన్నీ కూడా ఈజీగా రిమూవ్ చేయడానికి ఒక మంచి క్రీమ్ అండి. సో బెస్ట్ అని చెప్పొచ్చు ఈ క్రీమ్ అయితే కానీ ఈ సమ్మర్లో. సో మనం ఈ క్రీమ్ అప్లై చేయటం వల్ల స్కిన్ వైట్నింగ్, బ్రైట్నింగ్, స్మూతీ, షైనీగా కూడా ఉంటుంది. సో ఎక్కడ మిస్ చేసుకోకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి ఈ వీడియో, మీకు అందరికీ అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. సో లేట్ చేయకుండా ఈ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కన్నా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టు ఏదైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే
సో పప్పాయి అయితే ఒకటి తీసుకోవాలా, బాగా మాగింది అయితే తీసుకోవాలండి. ఈ మాదిరిగా అయితే మాగల్లా. సో పప్పాయి అయితే ఒకసారి కడిగేసుకొని పైన పీల్ అంతా కూడా తీసేసుకోవాలా. సో పీల్ తీసేసుకొని ఎంత అవసరమో అంత అనేది తీసుకోవాలా. కానీ నేను కొంచెం పెద్ద సైజు కాయ అయితే తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే కనుక వాష్ చేసేసుకుందాము. సో వాష్ చేసేసుకున్నాక ఇక్కడ మొదలు ఉంటుంది కదా, అదైతే కట్ చేసేసుకోవాలా. సో పైన అంతా కూడా తోలు అనేది తీసేసుకోవాలండి. అంటే మనం ఇదంతా కూడా పీల్ అనేది చేసేసుకోవాలా. సో మనకు బాగా మాగింది అయితేనే క్రీమ్ అనేది తయారు చేసుకోవడానికి బాగుంటుంది. సో ఎక్కువ మాగింది అయితే తీసుకోండి. సో మొత్తం కూడా మనం పీల్ అనేది చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి కడిగేసుకోవాలా. సో ఇప్పుడైతే బాగా ఈ మాదిరి కట్ చేసేసుకోవాలా. సో మనము ఇవైతే తీసేయాలండి. కొద్దిగా అయితే మనం లోపల ఉండే పిచ్చులు అనేది వేసుకోవాలా. అంటే ఈ మాదిరి గింజలు ఉన్నాయి కదా, ఈ గింజలు కూడా కొద్దిగా వేసుకోవాలా. సో మనకు ఇంత అయితే సరిపోతుందండి. హాఫ్ కట్ చేసుకొని హాఫ్లో అయితే కనుక ముక్కాలు అయితే తీసుకోవాలా. సో ఇదైతే పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడైతే ముక్కాలు అయితే తీసుకున్నాను. సో లోపల గింజలు అదంతా మనం ఏం తీయాలని అవసరం లేదండి, మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలా. సో మీకు ఇంకొక డౌట్ ఉండొచ్చు, గింజలతో కూడా వేసుకోవచ్చునా అని. వేసుకోవచ్చునండి, చాలా మంచిది, గింజలతో కూడా వేసుకోవాలా. మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసిన పప్పాయి ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలా. గింజలతో పాటు మొత్తం కూడా మనం వేసేసుకోవాలా. సో గింజలు వేయటం వల్ల చాలా మంచిదండి. గింజలు మాత్రం అస్సలు సపరేట్ చేయకూడదు. సో మూత పెట్టేసుకొని మెత్తగా మనం పేస్ట్ అనేది చేసుకోవాలా.
సో మొత్తం కూడా ఈ మాదిరిగా రుబ్బుకోవాలా. చూడండి మెత్తగా మెదిగిపోయింది. సో నీళ్ళు అయితే అస్సలు వేయకూడదండి, నీళ్ళు వేసినామంటే ఇంకా పైకి వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి నీళ్ళు వేయకనే ఈ మాదిరిగా అయితే మెదిగింది. సో మనకు పప్పాయి కొంచెం నెమ్ముగా ఉంటుంది కాబట్టి మెదిగిపోతుంది. సో ఇదంతా కూడా ఒక చిన్న పెనుములో అనేది వేసుకోవాలా. చిన్న పెనుము అయితే తీసుకున్నాను, మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలా. సో ఇందులో వచ్చేసి మనము ఆలివ్ ఆయిల్ వచ్చేసి ఒక 2 స్పూన్లు అంతా వేసుకోవాలా. సో నేనైతే 2 స్పూన్లు అయితే వేసుకుంటా ఉన్నాను. మీ దగ్గర ఒకవేళ ఆలివ్ ఆయిల్ లేదంటే కనుక బాదం ఆయిల్ ఉంటే వేసుకోండి. సో బాదం ఆయిల్ కూడా లేదంటే కనుక కోకోనట్ ఆయిల్ కూడా వేసుకోండి. సో బెస్ట్ చెప్పేది నేను ఆలివ్ ఆయిలేనండి, సూపర్గా ఉంటుంది ఆలివ్ ఆయిల్ వేయటం వల్ల. సో ఆలివ్ ఆయిల్ వేయటం వల్ల మనకి స్కిన్ పైన ఉండే ఎక్కువ డార్క్ సర్కిల్స్ కానీ లేదా pigmentation కానీ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇంకొకటి డౌట్ ఉండొచ్చు, ఆయిలీ స్కిన్ వాళ్ళు కూడా వాడుకోవచ్చునా అని. ఆయిలీ స్కిన్ వాళ్ళు కూడా వాడుకోవచ్చునని, ఏం కాదు. సో వారానికి ఒక్క 2 సార్లు అనేది యూజ్ చేసుకోవచ్చు ఎక్కువ ఆయిలీ స్కిన్ వాళ్ళైతే కనుక. అలాగే పింపుల్స్ అనేది ఎక్కువ ఉండే వాళ్ళు కూడా వాడుకోవచ్చు, ఏం కాదు. సో ఎక్కువ పింపుల్స్ ఉండే వాళ్ళైతే కనుక కొద్దిగా బాదం ఆయిల్ వేసేకి ట్రై చేయండి. సో ఆయిల్ వేసేసినాక బాగా మిక్సింగ్ చేసేసుకొని ఇందులో వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సుల్ అయితే ఒకటి వేసుకోవాలా. సో విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా ఒకటి వేసేసుకోవాలా. సో ఒకటైతే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇంకొకటి డౌట్ ఉంటుంది, విటమిన్ ఈ క్యాప్సుల్ కంపల్సరీగా వేయచ్చునా వేయకూడదా అని. సో వేయాలండి, వేయచ్చనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో అందరికీ అందుబాటులోనే ఉంటాయండి విటమిన్ ఈ క్యాప్సుల్ అయితే కనుక. సో విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా వేసేసినాక ఇప్పుడు బాగా మిక్సింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలా. స్టవ్ అయితే సిమ్లోనే ఉండాలండి, హైలో ఉండకూడదు, మీడియంలో ఉండకూడదు, సిమ్లోనే ఉండాలా. సో ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేస్తానే ఉండాలా. సో ఇక్కడైతే కన్నా ఉడుకైతే స్టార్ట్ అయింది. సో మనము ఆలివ్ ఆయిల్ 2 స్పూన్లు వేసినాం కాబట్టి సో కొంచెం మనకు ఆయిల్ అనేది పైన తేలుతుందండి. సో మీరు ఇంకా కొంచెం క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే కనుక డబుల్ వేసుకోవచ్చు ఆయిల్ వచ్చేసి. సో ఇంకా కొంచెం అయితే ఉడకాలి ఇదైతే. సో మనం ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేస్తానే ఉండాలా, అస్సలు స్టాప్ చేయకూడదు. బాగా ఉడకాల మనకైతే కనుక. పైన వచ్చేసి ఆయిల్ అనేది తేలుతుంది, మనకు ఉడికింది అనమాట అప్పుడైతే కనుక. సో ఉడికేటప్పుడే మనకు ఆయిల్ తేలలేదనుకోండి, ఇంకా కొంచెం ఉడకల్లా ఆ మాదిరిగా. సో ఇక్కడ సైడ్ అయితే కొంచెం ఆయిల్ అనేది సైడ్కి వచ్చాను చూడండి. సో ఆ మాదిరిగా వచ్చా ఉంటే మనకు ఉడుకుతూ ఉంది, ఆల్మోస్ట్ ఉడికిపోయింది అనమాట.
సో ఇక్కడైతే కనుక ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. సైడ్ అయితే కొద్దిగా ఆయిల్ అనేది పైన తేలుతాను చూడండి. సో ఈ మాదిరిగా తేలిందంటే మనకు పూర్తిగా ఉడికిందని. సో ఇప్పుడైతే కనుక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలా. పూర్తిగా సలార్ పెట్టుకోవాలండి స్టవ్ ఆఫ్ చేసేసుకొని. సో ఇప్పుడైతే పూర్తిగా సలార్ పెడదాము.
సో ఇదైతే కన్నా పూర్తిగా సలారిపోయింది. సో ఇప్పుడైతే కన్నా ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఇదైతే కన్నా క్లాత్ ఉన్నా పర్లేదు, లేదంటే ఫిల్టర్ ఉన్నా పర్లేదు. సో మనం మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి ఈ మాదిరి సలారిపోయినాక.
ఫిల్టర్ తీసుకొని ఒక బౌల్ తీసుకొని సో మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలి ఇదైతే. సో మొత్తం వేసేసినాక మనము స్పూన్తో ఈ మాదిరి కొద్దిగా ప్రెస్ చేస్తా తిప్పినామంటే మనకి ఇక్కడైతే క్రీమ్ లాగా వచ్చేస్తుందండి. సో చాలా బాగుంటుంది క్రీమ్ అయితే కనుక. మనం షాప్ నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో క్రీము సేమ్ అదే మాదిరిగా ఉంటుంది. సో నీళ్ళు అయితే అస్సలు వేయకూడదండి. నీళ్ళు వేయకుండా మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనము బాదం ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ వేసినామంటే సో మనకి ఈ మాదిరిగా అయితే వచ్చింది. సో మొత్తం కూడా ఈ మాదిరిగా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలా. సో ఇదైతే అవసరం లేదండి. సో మనము స్క్రబ్బింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు టైం ఉంటే, లేదంటే పడేసేయవచ్చు. సో ఎందుకంటే మనం ఫ్రెష్గా మనం ఈ మాదిరిగా తయారు చేసినప్పుడే స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలా, ఫ్రిడ్జ్లో అయితే పెట్టకూడదు ఇదైతే కన్నా. సో ఇదైతే పక్కన పెట్టేద్దాం ఇప్పుడైతే. సో క్రీమ్ అయితే రెడీ అయిపోయింది చూడండి ఎంత బాగా వచ్చిందో. సో కరెక్ట్గా ఒక 2 స్పూన్లు అయితే వచ్చి ఉంటుందండి. సో మనం అంత మిక్సీ పట్టినా కూడా మనకు నీట్గా క్లియర్గా మనకు మామూలుగా మనం షాప్లో నుంచి తెచ్చుకుంటే క్రీమ్ ఎలా ఉంటుందో ఆ మాదిరిగా వచ్చేతలకి 2 స్పూన్లు అయితే వచ్చింది. సో ఇందులో వచ్చేసి అలోవెరా జెల్ వచ్చేసి 1 స్పూన్ వేసుకోవాలా. సో మనం షాప్లో నుంచి తెచ్చుకున్న అలోవెరా జెల్లే వేసుకోవాలండి. సో ఇది పెద్ద స్పూన్ కాబట్టి నేనైతే అర్ధం వేసుకుంటా ఉన్నాను. టీ స్పూన్ అయితే కనుక 1 స్పూన్ వేసుకోండి. సో అలోవెరా జెల్ వేసేసినాక బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. ఈ మాదిరిగా బాగా కలిపేసాలి, అందులో కలిసిపోవాలి మనం అలోవెరా జెల్ వేసినాం కాబట్టి. సో మనము ఈ మాదిరిగా అయితే క్రీమ్ వచ్చేలాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలండి. సో ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కనుక మనం అలోవెరా జెల్ వేసినాక సో ఇదైతే మళ్ళీ మనం మిక్సీ అనేది వేసుకోవచ్చు, బాగుంటుంది. సో కొంచెం ఉన్నప్పుడు ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో నాకు ఈ క్రీమ్ వచ్చేసి ఒక 10 రోజులు అయితే వచ్చేదండి. సో మనం ఎక్కువ చేసుకుంటే మిక్సీ పట్టుకున్నామంటే బాగుంటుంది. సో ఇది మనకు ఎంత అవసరమో అంత యూజ్ చేసుకొని బాడీకి, ఫేస్కు, నెక్కు సో మనకు అవసరమంత వాడేసుకొని మిగతాది మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు 10 రోజులు అనేది వచ్చేదండి. సో కరెక్ట్గా 10 రోజులు వాడుకున్నాక తర్వాత అయిపోతుంది. అయిపోయినాక మళ్ళీ మనం ఫ్రెష్గా అనేది తయారు చేసుకోవాలా. సో మూత ఉండే బాటిల్ అయితే తీసుకొని గాజుది కానీ లేదంటే మామూలుగా ప్లాస్టిక్ది కానీ స్టీల్ది కానీ ఏదైనా పర్లేదు, మూత ఉండేది మాత్రం తీసుకోండి.
సో కరెక్ట్గా ఈ బాటిల్కి అయితే వచ్చేస్తుంది. సో ఈ బాటిల్ అంత క్రీము నాకైతే కరెక్ట్గా 10 రోజులు అయితే వచ్చేదండి. ఇది కొంచెం అప్లై చేయటం వల్ల స్కిన్ అనేది వైట్నింగ్, బ్రైట్నింగ్, స్మూతీ, షైనీగా ఉంటుంది. సో మెయిన్ pigmentation అన్నీ కూడా సమ్మర్లో అయితే కన్నా ప్రతి ఒక్కరికి కూడా Tan ప్రాబ్లం అనేది ఉంటుంది.
సో ఈ
సో అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుందండి ఈ క్రీమ్ అప్లై చేయటం వల్ల. సో కొంచెం ఈ మాదిరిగా అప్లై చేసినామంటే చాలు. చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచి షైనీగా ఉంటుందండి ఈ క్రీమ్ అప్లై చేయటం వల్ల. సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఈ క్రీమ్ని అయితే కనుక. చూడండి ఎంత బాగా షైనీగా కనపడుతూ ఉందో. సో ఫేస్కి కూడా అప్లై చేసి చూపించానండి, ఎలా వచ్చేది కూడా మీకే తెలుస్తుంది.
సో ఈ బాటిల్ అయితే కనుక చూడండి ఈ మాదిరిగా అయితే ఉంది. సో ఫేస్కి మనకి ఎంత అవసరమో ఫేస్కు, నెక్కు, అలాగే చేతులకు, బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు, ఏం కాదు. సో ఎక్కువ ఫేస్ పైన Tan ప్రాబ్లం అనేది ఉంటుంది ఈ సమ్మర్లో అయితే కనుక. అలాగే మనకు డబుల్ స్కిన్ మాదిరిగా ఉంటుంది, చేతులకు, నెక్కు, ఇక్కడ మామూలుగా మనకు బాడీ అంతా కూడా ఉంటుంది మనం ఎండలో తిరిగినప్పుడు. సో ఈ క్రీమ్ అప్లై చేయటం వల్ల డబుల్ స్కిన్ అనేది అస్సలు ఉండదు. అలాగే Tan అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది, pigmentation కూడా రిమూవ్ అయిపోతుంది. స్కిన్ మాత్రం సూపర్గా ఉంటుందండి, మంచి గ్లోయింగ్గా ఉంటుంది ఈ క్రీమ్ అప్లై చేయటం వల్ల. సో నేను ఇప్పుడైతే ఫేస్కి అప్లై చేస్తాను చూడండి. సో కొంచెమే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇక్కడ చూడండి ఈ మాదిరి కొద్దిగా అప్లై చేసినామంటే చాలు. ఫేస్కి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేయాల. సో ఫేస్కి అప్లై చేసేసి ఒక 5 మినిట్స్ అనేది మసాజ్ చేసుకోవాలా. సో మనకి ఎక్కువ కంటి కింద అనేది నలుపు ఉంటుంది, అదంతా కూడా పోతుందండి ఈ క్రీమ్ అప్లై చేయటం వల్ల. సో ఈ క్రీమ్ మనం బయట నుంచి తెచ్చుకోవాలంటే ఎక్కువ కాస్ట్ ఉంది. సో మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయవచ్చునండి. ఆయిలీ స్కిన్ వాళ్ళు కానీ నార్మల్ స్కిన్ వాళ్ళు కానీ ట్రై చేయవచ్చు, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో బెస్ట్ అని చెప్తాను నేనైతే కనుక, నేనైతే వాడినానండి. ఫేస్కి అయితే బాగా అబ్జర్వ్ అయిపోయింది చూడండి ఎంత బాగా అయిపోయిందో. సో మనము నైట్ టైంలో మాత్రమే అప్లై చేసుకోవాలండి. చెప్పినాను కదా, పనుకునే ముందు ఒక అర్ధ గంట ముందు ఫేస్కి అనేది అప్లై చేసుకొని ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసుకోవాలా. సో ఈ మాదిరిగా అయితే మసాజ్ చేసుకోవాలా. ఇక్కడ ఈ మాదిరిగా అయితే చేయకూడదు, ఇటు చేసుకోవాలండి. సో ఎందుకంటే మనకు మనం యంగుగా కనపరావాలంటే మనం మసాజ్ చేసేటప్పుడు ఈ మాదిరిగా మసాజ్ అనేది చేసుకోవాలా. సో ఈ మాదిరిగా అస్సలు చేయకూడదు మసాజ్ చేసేటప్పుడు. సో ఒక 5 మినిట్స్ మసాజ్ చేసుకొని అలాగే నైట్ అంతా వదిలేసి మార్నింగ్ అనేది వాష్ చేసుకున్నారంటే సో బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది.
సమ్మర్లో ప్రతి ఒక్కరికి కూడా ట్యాన్ ప్రాబ్లం కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా ట్రై చేయండి. సో స్కిన్ అనేది మంచి బ్రైట్నెస్ అనేది ఉంటుంది, స్కిన్ మాత్రం చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. సో ఈ క్రీమ్ అయితే 1 వీక్ వాడినారంటే మీకు అప్పుడు తెలుస్తుంది మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో 1 వీక్ వాడి అప్పుడు నాకు కామెంట్ అనేది చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో తప్పకుండా ఈ క్రీమ్ అనేది మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.